ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ క్లినిక్ నొప్పి మాయం సర్జరీ దూరం ఫర్ అపాయింట్మెంట్స్ నైన్ వన్ ట్రిపుల్ ఫైవ్ వన్ డబల్ ఫైవ్ సిక్స్ త్రీ వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో రాత్రి నిద్రించే ముందు గోరువెచ్చ నీటిని తీసుకోవాలి ఇది మన ఆయుర్వేదంలో చెప్పబడింది ఇది ఒక ప్రాచీన వైద్య విధానము ఈ రెమెడీని పాటిస్తే చాలా రకాల అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చట మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టి వేణుగోపాలరావు గారు ఫ్రమ్ ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్ చిక్కడపల్లి డాక్టర్ గారు నమస్తే ధన్వంతరి డాక్టర్ గారు జనరల్గానే చెప్తూ ఉంటారు ఆయుర్వేదంలో చెప్పిన చిట్కాలన్నీ కూడా సో రూట్ కాజ్ ఏంటి దాన్ని ట్రీట్ చేస్తుంది సో దానివల్ల మిగతా వచ్చే కాంప్లికేషన్స్ కూడా తగ్గిస్తూ ఉంటుంది అయితే రాత్రిపూట గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలని ఈ ఆయుర్వేద గ్రంథాల్లో చెప్పబడింది ఇది ఒక ప్రాచీనమైన ఒక రెమెడీ అసలు ఏంటి డాక్టర్ గారు ఇప్పుడు మీరు అడిగిన ఈ విధానాన్ని ఆయుర్వేద పరిభాషలో లేకపోతే ఆయుర్వేద వైద్య విధానంలో నిషి ఉష్ణోదక పానం అని చెప్పారు అంటే రాత్రి ఉష్ణోదకం అంటే అంటే తాగడం సింపుల్ రాత్రిపూట వేడి నీళ్ళు లేకపోతే గోరువెచ్చని నీళ్ళు తాగడం నిశి ఉష్ణోదకపానం అని మనకు చాలా ఆయుర్వేద గ్రంథాలలో ముఖ్యంగా భైషజ్య రత్నావళి యోగరత్నాకరము బసవరాజీయము ఇలాంటి గ్రంథాలలో మనకి దీని గురించి బాగా చెప్పారనమాట అయితే ఈ నిశి ఉష్ణోదకపానం అంటే ఏంది ఎలా తాగాలి ఎవరు తాగాలి ఎంతకాలం తాగాలి ఇవన్నీ ప్రశ్నలు సో దాదాపుగా నేను నా దగ్గరికి వచ్చే ఎక్కువ మంది పేషెంట్స్కి సజెస్ట్ చేసేది అంటే నూటికి డెబ్బై శాతం మందికి అంటే వాళ్ళ అవసరం ఇది తాగాల్సిన అవసరం వాళ్ళకి ఇది నేను సజెస్ట్ చేస్తాను దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి నేను ఇది సజెస్ట్ చేసుకుంటూ వస్తున్నాను అద్భుతమైన ఫలితాలు ఉంటాయమ్మా చాలా సింపుల్ రెమెడీ సింపుల్ చిట్కా మనం చిట్కా అంటే మనము ఏదో మనము దీన్ని చూపు చూడొద్దు దాంట్లో ఎంతో సైంటిఫిక్ రీజన్ ఉంటుందన్నమాట నేను చెప్తాను దీన్ని ఎలా చేసుకోవాలి ని ఉష్ణోదకపానం అంటే ముఖ్యంగా ముందు ఉష్ణోదకం అంటే వేడి నీళ్ళు దాన్ని ఎలా తయారు చేయాలి ఎట్లా చేసుకోవాలి అంటే మామూలుగా ప్రిపరేషన్ కూడా చాలా వే వేరుగా ఉంటుంది ఏదో నీళ్ళు గోరెచ్చ వేసుకొని పొయ్యి మీద పెట్టి గిన్నెలో వేడి నీళ్ళు వేసుకొని తాగడం కాదు దానికి ఒక పద్ధతి ఉంటుంది అనమాట సో ఆ పద్ధతి ఎందుకు చెప్పారనేది కూడా దానికి రీజన్ చెప్తాను ముందుగా ఎలా చేసుకోవాలంటే మామూలుగా మనం తాగే నీళ్ళు చాలామందికి అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళకి ఆరు నీళ్ళు మాత్రమే దొరుకుతాయి లేదు కొంతమందికి మున్సిపల్ ట్యాప్ నీళ్ళు దొరుకుతాయి కొంతమందికి బావి నీళ్ళు దొరుకుతాయి మినరల్ వాటర్ కూడా దొరుకుతాయి కాబట్టి కాకపోతే ఏంటంటే వీలైనంత వరకు మినరల్ వాటర్ అవాయిడ్ చేయండి ఆర్ఓ వాటర్ కూడా అవాయిడ్ చేయండి వీలైతే దీని కొరకు ఏం చేయాలంటే ఒక గ్లాసు నీళ్ళు లేకపోతే రెండు గ్లాసుల నీళ్ళు తీసుకోండి ఇప్పుడు నేను చెప్పిన నీళ్ళని తీసుకొని ఆ రెండు గ్లాసుల నీళ్ళు మరగపెట్టాలన్న ఎంతవరకు మరగబెట్టాలంటే రెండు గ్లాసుల నీళ్లు అర గ్లాస్ అయ్యే వరకు మరగపెట్టాలి లేకపోతే నాలుగు కప్పుల నీళ్ళు ఒక కప్పు అయ్యే వరకు మరగబెట్టాలన్నమాట ఇప్పుడు తీసుకోవాల్సింది ట్యాప్ వాటర్ ట్యాప్ వాటర్ అయితే చాలా మంచిది ఎందుకంటే ట్యాప్ వాటర్ మనకి కృష్ణా వాటర్ కానీ మంజీరా వాటర్ కానీ మనకి నదుల నీళ్ళు లేదు దాదాపుగా మనకి మున్సిపల్ వాటర్ తీసుకోవాలి మంచిది అనమాట బావి నీళ్ళైనా మంచిది దీన్ని చతుర్భాగ అవశేష ఉష్ణోదకము అంటారు అంటే ఒకటి ఒక భాగాన్ని నాలుగు భాగాలు అయ్యే వరకు మరగబెట్టిన నీళ్ళు అనమాట లేదు మాకు ఇంకా కొంచెం తొందరగా కావాలి మాకు అంత టైం లేదంటే అర్ధ భాగా అవశేషం అంటే రెండు కప్పుల నీళ్ళు ఒక కప్పు అయ్యే వరకు లేకపోతే ఒక గ్లాసు నీళ్ళు అర గ్లాస్ అయ్యే వరకు అర్ధ భాగా అవశేషం ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కావాలంటే ఎనిమిదవ వంతు అంటే రెండు కప్పుల నీళ్ళు పావు కప్పు అయ్యే వరకు అలా కూడా లేదు అంటే అర్ధ భాగంగా కానీ చతుర్భాగంగా అంటే వన్ బై ఫోర్త్ రెడ్యూస్ కానీ లేకపోతే హాఫ్ రెడ్యూస్ నీళ్లు కానీ మనం చేసుకోవచ్చు అనమాట సో మరగబెట్టి సన్నటి మంట మీద పరగబెట్టేసి కొంచెం టైం పడుతుంది కొంచెం టైం పట్టినా ఓపికగా చేసుకోండి చేసుకొని దీన్ని ఏం వడపోయాల్సిన అవసరం లేదు దాన్ని డైరెక్ట్గా మనము తాగగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు మీరు టీ లాగా తాగేసేయండి తాగగలిగే అంత వేడిగా ఉన్నప్పుడు దీన్ని తాగాలన్నమాట సార్ మరి ఇది ఎప్పుడు తాగాలి అంటే దీనికి ఒక పద్ధతి కూడా ఉంది తయారు చేసుకునే పద్ధతి ప్లస్ తాగ తాగే విధానం ఎప్పుడు అంటే రాత్రిపూట భోజనం చేసిన తర్వాత రెండు గంటల గ్యాప్ ఇచ్చి తాగాలన్నమాట ఎందుకు అంటే మనకి జీర్ణ మనకు తీసుకున్న ఆహారము పూర్తిగా జీర్ణమయ్యి మనకి పొట్టలోకి వచ్చినప్పుడు ఇది తీసుకోవాలి సో అందుకని ఏంటంటే మనకి జీ మనకి ఈ ఫుడ్తోని కలవడం జరగదు మామూలు ఉదాహరణకి మీరు ఏడు గంటలకి లేకపోతే ఎనిమిది గంటలకు మీరు రాత్రి డిన్నర్ చేస్తారనుకోండి పదింటికి తీసుకోండి లేకపోతే కొంచెం ఎర్లీగానే తీసుకోవాల్సిన మీరు మీకు అనిపిస్తే ఏడు గంటలకు మీరు భోజనం చేసేసి తొమ్మిది గంటల వరకు తీసుకోండి తీసుకొని మీరు ఒక పది నిమిషాల తర్వాత వాడుకోండి లేకపోతే అర్ధ గంటల తర్వాత వాడుకోండి మీ ఇష్టం కానీ తిన్న తర్వాత మాత్రం అంటే రాత్రి డిన్నర్ తర్వాత మాత్రం ఒక రెండు గంటల గ్యాప్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి ఓకే ఓకే ఇది తీసుకునే టైము తీసుకునే మనం తయారు చేసుకునే పద్ధతి రెండవది సార్ మరి దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటి అందరికీ మనకి డౌట్ కదా మీరు తీసుకోమన్నారు మేము తీసుకుంటాం కానీ దీనివల్ల ఏం సార్ మాకు ఏం బెనిఫిట్ ఎందుకు తీసుకోవాలి సార్ మాకేం పని లేదా అని అడుగుతారు కదా చెప్తాను దీనికి ఏంటంటే మొట్టమొదటి ఉపయోగం ఇది నేను ఒక ఆయుర్వేద దీనికి సంబంధించిన ఒక శ్లోకాన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట నా దగ్గర ఉంది అది దీన్ని ఏమని చెప్పారంటే నిశి ఉష్ణోదక పానం శ్లేష్మ ఆమ మేధోగ్నం వస్తిశోధన దీపనం శ్వాసకాస జ్వరహరం పీతం ఉష్ణోదకం నిశి దీంట్లో మనం గమనించాల్సింది ఏంటంటే ఆమదోషము తర్వాత శ్లేష్మ దోషము తర్వాత మేధోగ్నం మేధస్సు అంటే ఫ్యాట్ ఎవరైతే ఇంతకుముందు నేను ఒక కొన్ని ఒబేసిటీకి వాడే మందులకు అనుగుణంగా అవి వాడుతూ కూడా రాత్రిపూట ఈ ఇప్పుడు నేను చెప్పిన విధానంలో వేడి నీళ్ళు కనుక తాగితే మనకి ఫ్యాట్ కూడా తగ్గుతుంది ఖర్చులేని వైద్యం అన్నమాట కొంతమందికి ఏ మందు వాడడం సార్ ఎక్సర్సైజ్ చేయం డైట్ చేయం ఏదైనా టిప్ చెప్పండి అంటే ఇది చెప్తాను నేను ఇంకొకటి ఏంటంటే శ్వాసకాస పీ పీనసం అంటే మనకి అలర్జీకి రైనైటీస్ కొంతమంది లేవగానే తుమ్ములు దగ్గు ముక్కు కారడము కళ్ళు ఎర్రబడి తర్వాత అంత ఛాతులు అంత శ్లేషం వీళ్ళందరికీ కూడా ఉపయోగం అనమాట రెగ్యులర్గా తాగండి మీకు తీసుకునే మందులకు అడిషనల్గా ఇది కనుక మీరు చేస్తూ ఉంటే మీకు మందులు అద్భుతంగా పనిచేస్తాయి మందులు ఎక్కువ కాలం వాడాల్సిన అవసరం లేకుండా తక్కువ కాలంలో వాటి రిజల్ట్స్ కనబడతాయి అనమాట తర్వాత ఇంకొకటి కాన్స్టిపేషన్ ఉదయం లేవగానే చక్కగా మోషన్ అవుతుంది ఫ్రీగా మోషన్ అవుతుంది తర్వాత డే అంతా కూడా ఎనర్జెటిక్గా ఉంటారు అనమాట ఎందుకంటే దీనికి హరం అని చెప్పారు ఆమం అంటే టాక్సిన్స్ అవి బయోటాక్సిన్స్ ఫుడ్ వల్ల వచ్చేవి మెటాబాలిక్ యాక్టివిటీలో వచ్చే టాక్సిన్స్ లేకపోతే రకరకాల టాక్సిన్స్ని మనమే ఆమదోషం కింద ఆమ ఆమదోషం అది పెద్ద టాపిక్ అది సో ఆమదోషం ఉన్నప్పుడు శరీరంలో అంత బరువు నీరసము లేకపోతే ఎప్పుడు చిన్న పని చేసిన తొందరగాలిసిపోవడము లెతర్జీగా ఉండడము దేని మీద కాన్సన్ట్రేషన్ లేకపోవడము కొంచెం పని చేసినా కూర్చోాలనిపించడం కూర్చున్న తర్వాత పడుకోవాలనిపించడం పడుకున్న తర్వాత పూర్తిగా నిద్రలో జారిపోవాలనిపించడము ఆ తర్వాత చిరాకు చిన్నదానికి చిరాకు ఏదైనా కొద్దిగా సౌండ్ విన్నా కానీ లాగా రావడం దడలాగా రావడం కోపం రావడం రెస్ట్లెస్నెస్ ఇవన్నీ ఉంటాయి అనమాట ఇవన్నీ కూడా ఆమదోషానికి సంబంధించినాయి సో ఇవి తీసుకోవడం వల్ల ఏమంటే బాడీ డిటాక్స్ అవుతుంది శరీరంలో ఉన్న మనకి టాక్సిన్స్ అన్నీ కూడా పోతాయి అనమాట పోయి బ్లడ్ ప్యూరిఫై అవుతుంది మన పేగులలో ఉండే మలం చెత్త చెదారం తర్వాత మలం మన టాక్సిన్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి వెళ్ళిపోయి మనకి రోజంతా హుషారుగా ఉండేటట్టు చూస్తుందన్నమాట సింపుల్ రెమెడీ చాలా సింపుల్ రెమెడీ ఎంత మనకి దీనికి ఏమన్నా ఖర్చు ఉందా ఏం లేదు నీళ్ళు తాగి పాడుకోవడం పాలు తాగే బదులు పాలు కొంతమంది జ్యూస్లో తాగే అలవాటు ఉంటుంది అవన్నీ మానేయండి మీరు జస్ట్ ఒక నీళ్ళు తాగండి వేడి నీళ్ళే తాగండి లేని పని ఖర్చు లేని పని తాగండి మీరు ఇవన్నీ బెనిఫిట్స్ వస్తాయి తర్వాత ఇంకొకటి ఏంటంటే కొంతమందికి స్కిన్ డ్రై అవుతుంది ఇప్పుడు చలికాలం కదా స్కిన్లో హైడ్రేషన్ కూడా అవుతుంది చర్మం మొత్తం తేమగా ఉంటుంది స్కిన్ కలర్ కూడా పెరుగుతుంది ఎందుకంటే టాక్సిన్స్ అన్ని పోతుంటాయి కదా బ్లడ్ ప్యూరిఫై అవుతుంది కదా స్కిన్ కూడా మంచిగా గ్లో పెరుగుతుంటుంది అది చూడగానే ఏదో హెల్దీగా కనబడుతుంది ముఖం కూడా తేజస్సుగా కనబడుతుంది సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది కొంతమందికి ఈ హెచ్డిఎల్ లెవెల్ ఎల్డీఎల్ లెవెల్ మనకి లిపిడ్ ప్రొఫైల్ అంటారు కదా లిపిడ్ ప్రొఫైల్లో హెచ్డిఎల్ లెవెల్ మనకి తక్కువ ఉండడం ఎల్డీఎల్ లెవెల్ ఎక్కువ ఉండడం టోటల్ కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వీళ్ళకి కూడా ఇది వాడుతుంటే ఆ మందులు కడిషన్గా వాడుతుంటే కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి ఎస్ సార్ ఇవన్నీ చెప్పారు మీరు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ పాటు చూడండి లాస్ట్ పార్ట్ ఇది కారణం చెప్తాను నేను ఎందుకు అని ఎందుకు ఇది ఇంత బా అద్భుతంగా మీరు చెప్తున్నారు దీని యొక్క ప్రాముఖ్యత ఏంటిది అసలు దీనికి వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి సింపుల్ అమ్మ మనకి శరీరంలో శ్రోతస్సులు అని ఉంటాయన్నమాట నాడులు అని అంటారు సూక్ష్మ నాడులు స్థూల నాడులు అంటే సప్తలు అంటే మనకి సూక్ష్మ అంటే సప్తులుగా ఉండే నాడులు అంటే మార్గాలు పతాలు వేస్ తర్వాత మనకి క్యాపిలరీస్ బ్లడ్ వెజల్స్ క్యాపిలరీస్ లింఫాటిక్ డ్రైనేజ్కి సంబంధించినవి తర్వాత వీన్స్ వీటి ఆర్టరీస్ నర్వ్ కండక్షన్ సంబంధించిన నర్వ్స్ వీటన్నిటిని కూడా మనం శ్రోతస్సుల కింద తీసుకోవచ్చు అవి కంటికి కనబడని వాటిని మనకి చందగా ఉండే వాటిని సూక్ష్మ స్రోతస్సులు అంటారు స్థూల స్రోతస్సులు అంటే మనకి గ్యాస్ట్రో ఇంటస్టైనల్ సిస్టంలో ఉండే మనకి పేగులు తర్వాత ఇవన్నీ కూడా మనకి స్థూల స్రోతస్సుల కింద తీసుకోవచ్చు వీటన్నిటి కూడా మార్గాలు అనమాట అంటే మనకి పిత్త కఫాలు కానీ ఆహారం కానీ తర్వాత రసధాతు కానీ ధాతులు కానీ రక్తం కానీ మలినాలు కానీ ద్రవ పదార్థాలు కానీ ఒక మనకి నరు కండక్షన్ కానీ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి మూవ్ కావాలంటే ఈ శ్రోతస్సులు క్లియర్గా ఉండాలి ఓకే ఎప్పుడైతే ఈ స్రోతస్సులలో లేదా ఈ మార్గాలలో ఈ దారులలో అడ్డంకులు ఉంటాయో వాటిని శ్రోతావరోధము అంటారు ఈ శ్రోతావరోధము తొలగిపోవడానికి అగ్నితత్వం కావాలి అంటే ఒక ఫైర్ ఎనర్జీ ఒక ఫైర్ ఎనర్జీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ స్రోతసులు అనేవి బ్రేక్ అవుతాయి ఎందుకంటే వాటిలో ఉండే అడ్డంకులు అనేవి కరిగిపోతాయి సో మేధోధాతు ఫ్యాట్ వల్ల కానీ అది అడ్డంకి ఉండొచ్చు శ్లేష్మ ధాతు వల్ల కానీ ఉండొచ్చు కదా సో వీటి వల్ల వచ్చే శ్రోతావరోధం పోవడానికి అగ్ని యొక్క తత్వం అవసరం అనమాట మనము అగ్ని యొక్క తత్వాన్ని నేరుగా మనం తీసుకోలేము మనం మంటం లోపలికి తీసుకోవాలి ఫైర్ లోపలికి మింగగలుగుతాం లేదు సో దాని కనుక ఏం చేస్తున్నాం అంటే ఈ అగ్నితత్వాన్ని జలానికి ఆపాదిస్తున్నాం సో మనం వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ అగ్నితత్వము ఆ నీటిలోకి పోయి మనం తీసుకున్నప్పుడు అగ్నితత్వం అనేది ఈ శ్రోతస్సులని మనకి ఛానల్స్ ని ఓపెన్ చేస్తున్నాం సో అప్పుడు ఈ శ్రోతావరోధం తొలగిపోయి అవి ఛానల్స్ లే అంత ప్రసారం బాగా జరుగుతుంది కండక్షన్ బాగా జరుగుతుంది మనకి ఆహారం యొక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించిన మూమెంట్స్ అవన్నీ కూడా నార్మల్గా ఉండి Aður...